ఎండ ఎక్కువైపోతే, వర్షాలు తగ్గిపోతే మనమేమంటాం? వాతావరణం మారిపోయింది అని. కాని ఈ వాతావరణాన్ని నిజంగా కాపాడేది ఎవరో తెలుసా? అడవులు. అడవుల్లో ఉన్న చెట్లు మనలాగే శ్వాస తీసుకుంటాయి. కాని మనం వదిలే కార్బన్ డయాక్సైడ్ను అవి లోపలికి తీసుకుంటాయి. అదే గాలిని చల్లగా చేస్తుంది, భూమి వేడెక్కకుండా ఆపుతుంది. ఇంకో విషయం, అడవుల్లో చెట్లు ఉంటే వర్షాలు సరిగ్గా పడతాయి. ఎందుకంటే చెట్లు నీటిని పట్టుకుని మెల్లగా ఆవిరిగా మార్చి మేఘాలుగా మారేలా చేస్తాయి. అడవులు లేకపోతే ఎండలు ఎక్కువ, వరదలు ఎక్కువ, వాతావరణం అస్సలు బ్యాలెన్స్ ఉండదు. అడవులు అంటే కేవలం చెట్ల సమూహం కాదు, మన గాలి, మన వర్షం, మన భవిష్యత్తు. ఒక చెట్టును కాపాడటం అంటే ఈ భూమిని కొంచెం ఇంకా బ్రతికించడమే. ఈ వీడియో మీకు నచ్చిందని అనిపిస్తే ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.